Welcome to M K seven T V. Tirumala municipality పరిధిలోని తొమ్మిదవ వార్డు నందాపురం బెక్కూరు వాగు నుండి మన ఇసుక మన వాహనం శాండ్ ట్యాక్సీ పథకం కింద ట్రాక్టర్లతో ఇసుక రవాణా చేయడం జరుగుతుంది. అధికారులు ఆదేశాలు పట్టించుకుని ట్రాక్టర్ యాజమానులు మాకు మేమే అన్నట్లుగా, మాకు ఎవరు అడ్డు అన్నట్లుగా ఇసుక రవాణా చేస్తున్నారు. ట్రాక్టర్ యాజమానులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నా పట్టించుకోకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ట్రాక్టర్ యాజమానులు అధికారులు తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. రాబోయే ఎనిమిది నుంచి పన్నెండు గంటల్లో నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్, రంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో వంద నుంచి నూట యాభై మిల్లీమీటర్ల వరకు వరద వర్షాలు నమోదయ్యే ప్రమాదం ఉందన్నారు. ఇప్పటికే నాగర్ కర్నూలులోని ఆమ్రాబాద్లో నూట యాభై ఐదు మిల్లీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. రాబోయే గంటల్లో ఈ రోజులో ఈ జిల్లాల్లో రెండు వందల మిల్లీమీటర్ల వర్షం కూడా కురిసే అవకాశం ఉందని హెచ్చరించారు.
భారీ వర్షంతో కూడుకున్న ఈ జనాలు ఇసుక అట్నే తరలిస్తున్నారు.
ఇది చాలా అరుదైన ప్రదేశం. బీటి విజయ్ కనిపిస్తుంది.
బాబాయ్ ఐదు వందలు ఫోన్ పే పెడతా క్యాష్ బాబాయ్.
పోలేదునే రెండు రోజులు ఆరాదు రోజునే కలిపి రాదు రోజు వింటే ఏమన్నా.
అన్నా.